Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
హ్మ్.
నలభై ఏళ్ళ తర్వాత నన్ను ఎందుకన్నానంటే నలభై ఏళ్ళు ఉన్నాను.
హ్మ్.
ఊరికి నేను సరదాగా నాగేశ్వరరావు గారు బాగా ఫ్రీ ఫ్రెండ్లీగా ఉంటారు, ఆయన అంటే నాకు చాలా ఆత్మీయం.
హ్మ్.
ఆయన నిజంగా చెప్పండి, నేను నాగేశ్వరరావు గారి ఫ్యాన్ని, ఎన్నో సినిమాలు ఆయనతో కలిపి చేశాను.
హ్మ్.
ఆయన ఒకరోజు అడిగారు సరదాగా, ఏ మురళి సాయంత్రం పూట నువ్వేం తీసుకుంటావు అన్నారు.
హ్మ్.
నేను ఏం తీసుకోనండి అన్న. అదేమిటయ్యా బాగా నిద్ర పడుతుందా అన్నాడు. నేను శుభ్రంగా పడుకుంటాను, నీళ్ళు పడుకోకుండా నిద్ర వచ్చేస్తాడు. కాదు, అరవై ఏళ్ళు దాటిన తర్వాత అప్పటికి క్యారెక్టర్ రోల్స్ వేస్తాను, హీరోలు అయిపోయి క్యారెక్టర్ రోల్స్లో ఉన్నప్పుడు అడిగారు అనమాట.
హ్మ్. క్యారెక్టర్ రోల్స్ చేస్తారు.
సిక్స్ ఎయిట్ ఇయర్స్ దాటిన తర్వాత కొంచెం ఏదో ఒకటి తీసుకుంటూ ఉండాలి, నర్వస్ అయిన కూడా కొంచెం వీక్ అయ్యి ఉంటాయి, వాటిని యాక్టివైజ్ చేయాలంటే ఏదైనా ఒక మంచి డ్రింక్, మామూలుగా సారా కొట్టడం, ఇయ్య కొట్టేసి తాగేసి వాగటం, కింద పడిపోవటాలు, రోడ్ల మీద పడిపోవటాలు ఇట్లా కాదు, నన్ను ఒక మెడిసిన్ లాగా ఒక వైన్ కానీ లేకపోతే మంచి బ్రాండీ వస్తుంది ఫారెన్ నుంచి మంచి, అలాంటిది తీసుకొని ఒక పెగ్గు లేకపోతే రెండో పెగ్గు అంతే, అంతకుమించి తాగకూడదు అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అని ట్రై చేయ అన్నారు. అంటే ఇంత పెద్ద ఆయన చెప్పారు, అనుభవంతో చెప్పాడు, ఆయన ఉన్న అనుభవాలు ఎన్నో ఉన్నాయి,
హ్మ్.
వైన్ దాగి చూద్దాంలే అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అనుకోని వైన్ బాటిల్ ఒకటి కొని తెప్పించుకొని ఇంట్లో కూర్చోను. ఇంటికి వచ్చేటప్పుడు ఆ రోజున షూటింగ్లో అది తొమ్మిది అయిపోయేది, లేకపోతే బయటికి వెళ్ళినా ఇట్లా తొమ్మిది ఈజీగా అయ్యేది.
హ్మ్.
ఇంటికి వచ్చేప్పుడు స్నానం చేసి అప్పుడు డ్రింక్ తీసుకోవటం మొదలుపెట్టి ఆ డ్రింక్ అయ్యి భోంచేద్దాం అనేవాడు పన్నెండు అవుద్ది. అప్పుడు దాకా మా ఆవిడ అక్కడే కూర్చుంటే తప్ప పడుకోదు. వెళ్ళి తన భోజనం తన స్వహస్తాలతో భోజనం పెట్టడం ఎప్పుడూ లేదు.
అబ్బో! చాలా.
పెళ్ళైన మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తనే వడ్డిస్తుంది, అన్నీ కూడా వేడివేడిగా.
హ్మ్.
ఆ రోజుల్లో మైక్రోవేవ్లు అట్లాంటివి ఏమి లేకపోయినా కూడా నేను వచ్చే టైం చూసుకొని అన్ని కూరలు అవన్నీ వండేసేసి ఒక అన్నం మాత్రం వేడిగా అప్పటికప్పుడు వండేసి నేను ఇంట్లోకి వచ్చి స్నానం చేసి వచ్చే లోపల రెడీ అయిపోయేది అనమాట.
వేడిగా పెట్టేవారు.
అట్లా ఆ రోజు నుంచి ఈ రోజుగా వేడిగా తినటమే అలవాటు ఏదైనా సరే.
హుహు. Such a dedicated wife sir నిజంగా. అండ్ ఎంత నమ్మకంగా మిమ్మల్ని మీ వె- మీ వెంటే ఉండి మిమ్మల్ని ఆ, నమ్మకంతో అంటే ఇండస్ట్రీలో ప్రోత్సహించి, ప్రోత్సహించడం అంటే సార్ వైఫ్ సపోర్ట్ లేనిదే మనకు అన్ని రంగాల్లో పార్ట్నర్ సపోర్ట్ ఉండాలి కదా సార్.
రియల్లీ అంతే కదా. ఇప్పుడు నువ్వు ఎంత సంపాదించినా ఎంత కీర్తి ప్రతిష్ట ఇంటికి వచ్చేటప్పుడు హ్యాపీగా లేకపోతే ఎంతకంటే దరిద్రం ఇంకోటి ఉండదు. ఎన్నో ఈ ఫ్యామిలీస్లో చూశాను నేను ఇట్లాంటివి కూడా. అది వాళ్ళ తప్ప వీళ్ళ తప్ప అనేది పక్కన పెడితే అనుకూలమైన భార్య రాక అనుకూలమైన పిల్లలు లేకపోతే ఆ కుటుంబం ఎంత సంపాదించినా ఎంత పేరు ఉన్నా కూడా వేస్ట్.
అవును సార్. అవును సార్.
నా అదృష్టం నన్ను దేవుడు పూజ చేయటం మూలంగా కానీ, తల్లిదండ్రులు నాకు ఇచ్చిన శిక్షణ మూలంగా కానీ, అలాగే నన్ను ఇంట్రడ్యూస్ చేసిన ప్రొడ్యూసర్ మూలంగా కానీ, నన్ను దారిలో పెట్టి అభివృద్ధి చేసిన దాసరి గారి మూలంగా కానీ, ఎవరైనా సరే వీళ్ళందరూ కూడా నాకు ఒక క్రమశిక్షణని బాగా నేర్పారు, ఎలా ఉండాలో నేర్పారు, ఎలా ఉండకూడదో కూడా నేర్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని నాగేశ్వరరావు గారు అంత టైం చెప్పాడు, ట్రై చేద్దామని ట్రై చేసా కానీ నాకు అలవాటు కుదరలేదు.
కుదరలేదు అదే అలవాటు.
వారం రెండు నాలుగు రోజులు ట్రై చేశానే కుదరలేదు, ఇదే మన కుదిరే కుదరలేదు కానీ వదిలేశాను.
హ్మ్.
తర్వాత ఎప్పుడు మళ్ళీ ఒక నెల అయిన తర్వాత నాగేశ్వరరావు ఏంటి ఇది మనం తీసుకుంటున్నావు అయినా అన్నాడు.
హ్మ్.
లేదండి నాకు పర్లేదండి అది అన్న.
ఆ!
తర్వాత అన్నాం కానీ తర్వాత తర్వాత మెల్లమెల్లగా ఏదో పార్టీసు, ఇప్పుడు నాగేశ్వరరావు బర్త్డే అనుకో ఆ రోజున పార్టీ ఇచ్చేవారు.
హ్మ్.
అలాగే ఎన్నో పెద్ద పెద్ద బర్త్డేలు ఎన్నో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఏదో ఒక పెగ్ తీసుకోవటం అనేది అట్లా అలా చేసా.
హ్మ్.
కానీ అప్పుడు దాకా నలభై ఏడు మాత్రం అలా ముట్టుకొని కూడా ముట్టుకోను.
హ్మ్. సార్ ఇప్పుడు ఆహ్, మీకు కృష్ణ గారు చాలా ఆత్మీయులు. కృష్ణ గారు, విజయ నిర్మల గారు పెళ్లి చేసుకున్నప్పుడు మీరు ఆ సీన్‌లో ఉన్నారా? అంటే అప్పటికి మీరు లేరు.
అప్పటికి నేను లేను, అప్పుడు నేను ఆర్టిస్ట్ కాదు.
ఆర్టిస్ట్ కాదు కానీ మీకు ఫ్రెండ్‌గా పరిచయం కదా అంతకుముందే కాలేజ్ నుంచి. మీరు ముక్కులు వేలేసుకున్నారు. అయ్యో! ఇలా చేశారేంటి అని బా కొంచెం అంటే because అంటే భార్యా పిల్లలు ఉన్నారు.
వచ్చింది ఆ ఫీలింగ్ వచ్చింది. అంటే he is a very good family man.
అదే.
అమ్మాయి కూడా చాలా సంసారపక్షంగా ఉంటుంది, ఆవిడ కూడా చాలా మంచిది.
హ్మ్.
కృష్ణ గారి భార్య, పిల్లలు ఇంతమంది ఉండగా ఈ టైంలో ఏ అమ్మాయి చేసుకుంటాడు ఏంటి అని అనిపించింది.
హ్మ్. హ్మ్. కానీ మీరేమి ఇంటర్ఫియర్ అయ్యేవారు కాదు.
ఇంటర్ఫీర్ అంటే ఆయన పెద్ద హీరో అయిపోయాడు, మనం మనం వెళ్ళి నువ్వు ఇది చేసేది బాగాలేదు అని మనం చెప్పలేము.
ఎందుకంటే చాలామంది విషయాల్లో
మనకి అందరికీ జనానికి తెలిసేటప్పుడు పెళ్లి చేసేసుకున్నారండి.
హ్మ్. అవును. అవును. రాజబాబు గారు చేశారంటారు.
పెళ్లి చేసుకున్న తర్వాతే తెలిసింది.
అదే. అవును. చాలా ధైర్యం సార్. కానీ సక్సెస్‌ఫుల్‌గా నడిపించి ఆహ్, ఇద్దరు అంటే ఆవిడ కూడా అండ అండదండగా.
నో అది మాత్రం అంటే భార్యగా ఉండగా రెండో భార్యను చేసుకోవడం అనేది తప్పే అయినా కూడా ఒక మంచి నిర్ణయం వాళ్ళిద్దరు తీసుకుంది.
హ్మ్.
అంటే ఇద్దరికీ కూడా బెనిఫిట్ అయింది బాగా.
మంచి జరిగింది. బెనిఫిట్ అయింది. అవును. అవును సార్. అవును.
ఆవిడ కూడా ఒక మంచి హస్బెండ్ని చేసుకుని ఆవిడ కెరియర్ బ్రహ్మాండంగా గ్రో అయింది, హీరోయిన్గా గ్రో అయింది.
డైరెక్టర్‌గా
డైరెక్టర్ అవ్వాలని నువ్వు ఈయనే ఎంకరేజ్ చేశాడు, కృష్ణ గారే ఎంకరేజ్ చేశాడు. నువ్వు సినిమా తీ, నువ్వు పనికొస్తావు, నువ్వు సినిమా తీయగలవు అని చెప్పి చేశాడు. మరి వాళ్ళ గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఒక మహిళా దర్శకులాగా ఆవిడని దాన్ని ఎవరు బీట్అవుట్ చేయలేరు.
అవును.
కానీ
కరెక్ట్ సార్. అదే అదే అనిపిస్తుంది.
అట్లా కృష్ణ గారు బాగా ఎంకరేజ్ చేశారు.
హ్మ్.
అలాగే ఆవిడ కూడా కృష్ణ గారిని ఎప్పుడు ఏం కావాలో ఆయనకి అన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవటం. ఆయన చనిపోయే ముందు కూడా ఆయన కావాల్సిన జాగ్రత్తలు ఫ్యామిలీ అందరికీ ఏమేం చెప్పాలో అన్నీ కూడా చెప్పింది అంత బాగా.
హ్మ్. గొప్ప అదే అనిపిస్తుంది సార్ ఒక్కోసారి. అంటే చిన్న జీవితం ప్రేమ కలిగితే అంటే ఎందుకు చేసుకోకూడదు అనే భావన కలగడం అంతే కదా sir.
అవును,
So but anyway sir, మీరు మీ పందాలో వెళ్తూ మీరు ఒక వ్యాపారవేత్తగా, యాక్టర్గా, నిర్మాతగా కూడా మారారు వంద చిత్రాల తర్వాత. దానికి కారణం ఏంటి సార్?
అదే యాక్చువల్గా Business business Feeling మనసులో ఉండబట్టే నేను వచ్చిన తర్వాత మెడ్రాస్లో సినిమాలు చేయటం అంటే ఏంటి సినిమాలు చేస్తాం ఇంకేంటిది, మనం బిజినెస్ మర్చిపోకూడదు కదా, మనకు మన మెయిన్ ఇది కదా అని అనుకున్నప్పుడు బిజినెస్ ఏం చేద్దాం అనుకున్నప్పుడు సినిమాలు మనమే తీస్తే బెటర్ కదా, మనమే సినిమాలు తీస్తే మనం మంచి క్యారెక్టర్లు చేసుకోవచ్చు, బాగుంటుంది అనేది ఒకటి.
ఫర్ మనీయా? business.